హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియోతో అయితే మేము ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం ఏడవ తరగతి సాంఘిక శాస్త్రంలోని పన్నెండవ పాఠమైనటువంటి ప్రాంతీయ రాజ్యాల ఆవిర్భావం కాకతీయులు అనే పాఠం గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే ఈ వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లుగా ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో గత కొద్ది కాలంగా మనం టెక్స్ట్ బుక్ రీడింగ్ సంబంధించిన వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇందులో భాగంగా ఆరవ తరగతికి సంబంధించిన కంప్లీట్ వీడియోస్ అయితే మనం చేయడం అయితే జరిగింది. మన ప్లేలిస్ట్లో ఉండడం అయితే జరుగుతుంది. ఒకసారి చెక్ చేసి ఆ ఆరవ తరగతి చూడండి. ఇది ఏడవ తరగతికి సంబంధించింది. తర్వాత ఎనిమిది, తొమ్మిది, పది పుస్తకాల గురించి మనం ఇదే విధంగా రీడింగ్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క లెసన్కు సంబంధించి ఒక్కొక్క పాఠానికి సంబంధించిన బిట్స్తో మనం వీడియోలు అయితే చేయబోతున్నాం అంట. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది ఏడవ తరగతి సాంఘిక శాస్త్రంలోని పన్నెండవ పాఠమైనటువంటి ప్రాంతీయ రాజ్యాల ఆవిర్భావం కాకతీయులు. సో ఇక్కడ చూసినట్లయితే పల్నాటి వీరులైన బ్రహ్మనాయుడు, బాలచంద్రుడు, అరవై అడుగు అరవై ఆరుగురు యోధులను గురించి, వారి ధైర్య సాహసాలు, వీరోచితమైన పోరాటాలను గురించి అనేక వీరగాథలను, కథలను మీరు వినే ఉంటారు. సమ్మక్క సారలమ్మ జాతరలో కూడా పాల్గొని ఉంటారు. వారు గిరిజన తెగల హక్కుల రక్షణ కోసం నాటి రాజుల సైన్యాలతో యుద్ధాలు చేశారు. సో నాటి రాజుల సైన్యాలతో యుద్ధాలు చేయడం జరిగింది. పశువుల కాపరుల రక్షణ కోసం, హక్కుల కోసం నెల్లూరు రాజులతో పోరాటం చేసిన కాటమరాజు కథలను విని ఆనందించి ఉంటారు. సో మనం ఇక్కడ చూసినట్లయితే ఈ కథలన్నీ ఈ కథలన్నీ సాధారణ శకం వెయ్యి నుంచి పదమూడు వందల యాభై కాలానికి చెందినవి. ఈ కాలం మన చరిత్రలో చాలా ముఖ్యమైనది. గత అధ్యయనాలలో మనం ఇక్కడ చూసినట్లయితే గత అధ్యాయాలలో భారతదేశంలో నూతన పాలక వర్గాలు ఎలా ఆవిర్భవించాయో తెలుసుకున్నాం. వివిధ తెగలు, వేటాడేవారు, అదేవిధంగా పశు కాపురుల దశ నుండి వ్యవసాయం చేసే స్థాయికి ఎలా ఎదిగారో చూసాం. వీరు యోధులుగా గుర్తింపు పొంది పశు పోషకులతో, వ్యవసాయదారులతో గ్రామాలలో స్థిర నివాసాలను ఏర్పరచడం ద్వారా చిన్న రాజ్యాలు స్థాపించారు. చిన్న రాజ్యాలు స్థాపించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే రాజ్య స్థాపన విస్తరణ చేయాలనే కోరిక ఉన్న యోధులు రాజులు నిరంతర యుద్ధాలలో మునిగి తేలేవారు. ఇలాంటి పరిస్థితుల్లోనే వరంగల్లులోని కాకతీయులు రాజ్యస్థాపన చేశారు. ఇదే కాలంలో మొదటి తెలుగు గ్రంథాలను రాశారు. మొదటి తెలుగు పద్యకావ్యంగా భావించే శ్రీ రామాంధ్ర మహాభారతాన్ని రాసిన కవిత్రయం నన్నయ్య తిక్కన నన్నయ్య తిక్కన ఎల్లాప్రగడ ఎల్లాప్రగడ. సో సో ఇక్కడ చూసినట్లయితే సాధారణ శకం వెయ్యి నుంచి పద్నాలుగు వందల సంవత్సరాల మధ్య కాలానికి వీరు చెందినవారని ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే నాటి రాజులు ఏదైనా ఇంపార్టెంట్ బిట్స్ వస్తే కనుక మీరు నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో అది మీకు ఫర్దర్గా రివిజన్కి అయితే ఉపయోగపడడం అయితే జరుగుతుంది. నాటి రాజులు, రాణులు, సామంత పాలకులు, నాయకులు, రైతులు, పశుపోషకులు, వర్తకులు కార్యకలాపాల గురించిన సమాచారాన్ని మనకు ఎన్నో శాసనాల అంటే బయ్యారం, వేయి స్తంభాల గుడి, నా నాగులపాడు, పిల్లల మర్రి, పాలంపేట, కొండపర్తి మరియు భూత్పూర్ ద్వారా ఇక్కడ మనకి సంస్కృతం, తెలుగులో రాయబడిన గ్రంథాల ద్వారా మనకి తెలుస్తుంది. సో వీటిలో కొన్ని గ్రంథాలు కాకతీయుల పాలనా కాలంలోనివి. విద్యానాథుడు రాసిన ప్రతాపరుద్ర యశోభూషణం. సో ఇలాంటివన్నీ మీరు నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. విద్యానాథుడు ఏం రాసిండు? ప్రతాపరుద్ర యశోభూషణం వీటిలో ఒకటి. మరికొన్ని గ్రంథాలు చూసినట్లయితే ఇక్కడ ఇది వరంగల్ వరంగల్లో కాకతీయ రాజులు నిర్మించిన స్వయంభూ శివాలయ కీర్తి తోరణ ప్రవేశద్వారం మీరు ఇక్కడ చూస్తున్నారు ఈ చిత్రంలో. సో ఇక్కడ చూసినట్లయితే చాలా కాలం తర్వాత రాయబడ్డాయి. సో ఆనా అలాంటి వాటిలో వినుకొండ వల్లభరాముని వినుకొండ వల్లభరాయుని క్రీడా క్రీడాభిరామం, ఏకామ్రనాథుని ప్రతాప ప్రతాపరుద్ర చరిత్ర. సో ఇక్కడ మనం చూసినట్లయితే వినుకొండ వినుకొండ క్రీడాభిరామం, ఏకామ్రనాథుని ప్రతాపరుద్ర చరిత్ర ముఖ్యమైనవని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శాసనాలు, సాహిత్యాధారాల ప్రకారం కాకతీయ వంశం మూల పురుషుడు ఎవరంట? దూర్జయ. దూర్జయ ఇక్కడ ఎవరు? కాకతీయుల మూల పురుషుడు ఎవరు? దుర్జయ. కాక ఇక్కడ చూసినట్లయితే కాకతీయులు తెలుగు భాషను గౌరవించి ఆస్థాన భాషగా గుర్తించారు. ఇక్కడ తెలుగు భాషకు గౌరవం ఇచ్చి అదేవిధంగా ఆస్థాన భాషగా కూడా గుర్తించడం జరిగింది. ఎవరు? కాకతీయులు. సో నాటి శాసనాలు చాలా వరకు తెలుగు భాషలో వేయించారు. తెలుగుకు ఇచ్చిన ప్రాధాన్యం వల్ల వీరిని ఆంధ్ర రాజులుగా కీర్తించారు. ఆంధ్ర రాజులుగా ఎవరు పిలవడం జరుగుతుంది? కాకతీయుల్ని. తెలుగు భాష మాట్లాడే ప్రస్తుత కోస్తా ప్రాంతం, తెలంగాణ ప్రాంతం, రాయలసీమ ప్రాంతాన్ని ఒకే చట్రం కిందికి తెచ్చారు. ఈ విధంగా ఈ విధంగా కాకతీయులు తెలుగు భాష మాట్లాడే ప్రాంతాల సమైక్యతకు కృషి చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఈ కృషి ఈ కృషి వల్ల తెలుగు ప్రజల విశ్వాసం చూరగొన్నారు. వారు చేసిన సేవలు చిరస్మరణీయమైనవిగా నేటికి ప్రశంసలు అందుకుంటున్నాయి అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ కాకతీయ రాజులలో ముఖ్యులు అని చూసినట్లయితే మనకి రెండవ ప్రో ప్రోలరాజు, రుద్రదేవుడు, గణపతి దేవుడు, రుద్రమదేవి, రెండవ ప్రతాపరుద్రుడు. ఇక్కడ రెండవ ప్రోలరాజు చూసినట్లయితే ఆయన కాలం పదకొండు వందల పదహారు నుంచి పదకొండు వందల యాభై ఏడు. ఇక్కడ చూసినట్లయితే రుద్రదేవుని కాలం చూసినట్లయితే మనకి పదకొండు వందల యాభై ఎనిమిది నుంచి పదకొండు వందల తొంభై ఐదు. తర్వాత గణపతి దేవుడు చూసినట్లయితే పదకొండు వందల తొంభై తొమ్మిది నుంచి పన్నెండు వందల అరవై రెండు. అదేవిధంగా రుద్రమదేవి కాలం చూసినట్లయితే పన్నెండు వందల అరవై రెండు నుంచి పన్నెండు వందల ఎనభై తొమ్మిది. ఇక చివరి వాడైనటువంటి రెండవ ప్రతాపరుద్రుని కాలం చూసినట్లయితే పన్నెండు వందల ఎనభై తొమ్మిది నుంచి పదమూడు వందల ఇరవై మూడు వరకు ఈ కాకతీయులు అనేది పరిపాలించడం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్లయితే కాకతీయులు మొదటగా కర్ణాటకను పాలించిన రాష్ట్రకూటులు, చాళుక్యుల వద్ద సైనికులుగా, సామంతులుగా ఉంటూ తమ రాజ్యస్థాపనను ప్రారంభించారు. వీళ్ళు ఫస్ట్ ఎక్కడున్నారు? కర్ణాటకను పాలించినటువంటి రాష్ట్రకూటులు, చాళుక్యుల వద్ద వీళ్ళు సైనికులుగా, సామంతులుగా పనిచేస్తూ వీళ్ళు తర్వాత రాజ్యస్థాపనను ప్రారంభించడం జరిగింది. వీరు మొదటగా గ్రామోద్యోగులైన గ్రామ పెద్ద అంటే రట్టడిగా నియమితులైనారు. వీళ్ళు రట్టడిగా నియమితులైన తర్వాత ఈ గ్రామ పెద్దగా వీళ్ళు వర్క్ చేసేవారు. తమ సైనిక నైపుణ్యంతో, శక్తియుక్తులతో ప్రభువులను మెప్పించి సైన్యాధిపతులు, సామంతుల స్థాయికి ఎదిగారు. సో ఒక్కొక్క స్టెప్గా ఎదుగుతూ వీళ్ళు రావడం అయితే జరిగిందనమాట కాకతీయులు. అనంతరం తెలంగాణ ప్రాంతంలోని హనుమకొండను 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 పొందారు. పశ్చిమ చాళుక్యుల పశ్చిమ చాళుక్యుల సో ఇక్కడ చూసినట్లయితే పశ్చిమ చాళుక్యుల పతనాంతరం పతనాంతరం కాకతీయులు స్వతంత్ర పాలకులుగా ఆవిర్భవించారు. రుద్రదేవుని పాలన ఇక్కడ మనం చూసినట్లయితే పదకొండు వందల యాభై ఎనిమిది నుంచి పదకొండు వందల తొంభై ఐదు కాలంలో రాజధాని హనుమకొండ నుంచి ఓరుగల్లు నేటి వరంగల్లుకు మార్చాడు. ఎవరు వరంగల్కు మార్చింది? రుద్రదేవుడు. రుద్రదేవుని కాలం ఏంటి? పదకొండు వందల యాభై ఎనిమిది నుంచి పదకొండు వందల తొంభై ఐదు. సో అంతకుముందు ఎక్కడ ఉండేది రాజధాని అంటే హనుమకొండ. హనుమకొండ నుంచి వరంగల్కి ఎవరు మార్చారు అంటే రుద్రదేవుడు. సో ఇక్కడ చూసినట్లయితే కొత్త రాజధాని నగరాన్ని ప్రణాళికాబద్ధంగా నిర్మించి పెరిగే జనాభాకు కావాల్సిన వసతితో పాటు సౌకర్యాలు కల్పించి అవసరాలు తీర్చడానికి విశాలమైన కోటను నిర్మించారు. ఇక్కడ చెరువు తవ్వించాడు. హనుమకొండ పట్టణంలో వెయ్యి స్తంభాల దేవాలయాన్ని కూడా వెయ్యి స్తంభాల దేవాలయాన్ని కూడా నిర్మించాడు. ఇప్పుడు వెయ్యి స్తంభాల గుడి నిర్మించింది ఎవరు? ఇక్కడ చూసినట్లయితే ఎవరు? రుద్రదేవుడు అని మనం ఇక్కడ అనుకోవాల్సి ఉంటుంది. వెయ్యి స్తంభాల దేవాలయాన్ని కూడా నిర్మించాడు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఓరుగల్లు కోట బయటి కోట గోడ నాలుగు ద్వారాలు కలిగి వ్యవసాయ భూములకు అనేక ఇక్కడ మన కోటను ఇవ్వడం జరిగింది. ఇక్కడ కందకం రాతి గోడ అని లోపలి ప్రాకారం అని మనకి ఇక్కడ ఈ విధంగా బయటి ప్రాకారం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే మనకి మొదటగా ఇది ఇది ఒకటి, తర్వాత మళ్ళీ ఇదొకటి, తర్వాత ఇదొకటి, మూడు స్టెప్పులుగా ఇక్కడ మనకి కోట నిర్మాణం అయితే జరిగిందని ఇక్కడ మనకు అర్థమవుతుంది. అదేవిధంగా చెరువులకు రక్షణగా ఉంది. ఈ కోటలోనే ఈ కోటలోనే ఈ కోటలోనే వృత్తి చేతి వృత్తుల వారైన బుట్టలు అల్లేవారి గుడిసెలు ఉన్నాయి. వీటిని దాటిన తర్వాత కందకం ఆ పక్కనే మట్టితో నిర్మించిన కోట గోడను చేరవచ్చు. కోట మధ్యకు చేరడానికి ఇంకా ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే మరో కందకాన్ని ఆనుకొని రాతి కోట నిర్మించబడింది. ఈ కోట మధ్యలోనే రాజధాని నగర భవనాలు, రాజాంతపుర నివాసాలు అనేది ఇక్కడే ఉండడం అయితే జరిగిందని ఇక్కడ మనం చూడవచ్చు. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే దీనికి నాలుగు వైపులా దీనికి నాలుగు వైపులా నాలుగు వైపులా నాలుగు వైపులా మనకి ఇక్కడ తూర్పు, పడమర, అదేవిధంగా ఉత్తరం, దక్షిణాలుగా ద్వారాలు ఉన్నాయి. ప్రతి ద్వారం గుండా కోట మధ్య చేరడానికి రోడ్డు ఉంది. ఇక్కడే వారు నిర్మించిన స్వయంభూ శివాలయం కూడా ఉంది. ఈ దేవాలయానికి కూడా నాలుగు వైపులా ద్వారాలు నిర్మించారు. ఓరుగల్లు నగరాన్ని వివిధ వాడలుగా విభజించారు. ఒక్కో వాడలో ఒక్కో రకమైన వృత్తి పనివారు నివసించేవారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో ఇక్కడ గుర్రపు స్వారీ చేస్తున్నటువంటి రాణి రుద్రమాదేవి ఫోటోనైతే మనం ఇక్కడ చూడవచ్చు. తర్వాత మనం చూసినట్లయితే ఇక్కడ కాకతీయ కాకతీయులు శక్తివంతులైన పాలకులైన తర్వాత చాలామంది నాయకులు కాకతీయుల ఆధిపత్యాన్ని అంగీకరించారు. కాకతీయులు తమ సామం సామంత పాలకుల మీద విదేశీ దాడులను నియంత్రించడంతో పాటుగా తాము చేసే దండయాత్రల్లో సామంతులను కూడా భాగస్వాములను చేశారు. పరిస్థితులను బట్టి సామంతులు స్వతంత్ర కాంక్షతో తిరుగుబాటు చేయగా కాకతీయులు ఆ తిరుగుబాట్లను అణిచ అణచడానికి సైన్యాన్ని పంపేవారు అణచడానికి సైన్యాన్ని పంపేవారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే రుద్రమదేవి. సో మీరు ఎప్పుడైనా అత్యంత ధైర్య సాహసాలు గల మహిళా పాలకురాలైన రుద్రమదేవి గురించి విన్నారా? ఆమె తన శక్తి సామర్థ్యాలతో ప్రతి ఒక్కరిని మెప్పించి దిగ్విజయంగా పాలనా వ్యవహారాలను నిర్వహించారు. ప్రఖ్యాత కాకతీయ వంశానికి చెందిన రుద్రమదేవి ఓరుగల్లు, నేటి వరంగల్ రాజధానిగా పరిపాలించారు. సో పరిపాలించారనమాట. సో ఆ కాలం వచ్చేసి మనకి సాధారణ శకం పన్నెండు అరవై రెండు నుంచి పన్నెండు ఎనభై తొమ్మిది వరకు సుమారు ఇరవై ఏడు సంవత్సరాల పాటు చక్కటి పరిపాలన చేశారు. మన దేశంలో మహిళా పాలకులు చాలా అరుదు. రాణి రుద్రమదేవికి కొద్ది కొద్ది కాలం ముందే సుదూరంలో ఉన్న ఢిల్లీని రజియా సుల్తానా అనే మహిళ పరిపాలించారు. సో ఎవరు ఢిల్లీ సుల్తాన్ అప్పుడు మనకి రజియా సుల్తానా అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగి జరిగింది. ప్రభు వర్గాలకు చెందిన వారు స్త్రీ పరిపాలన స్త్రీ పరిపాలక ఇష్టం లేక స్త్రీ పరిపాలన ఇష్టం లేక ఆమెను పాలకురాలుగా అంగీకరించక తుదముట్టించారు. ప్రముఖ ఇటాలియన్ యాత్రికుడైన మార్కోపోలో రుద్రమదేవి రాజ్యాన్ని సందర్శించి ఆమె పరిపాలనా ధైర్య సాహసాలను కొనియాడారు. సో ఇక్కడ ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్స్ వస్తే కనుక మీరు నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అవి మనకి రివిజన్లో అయితే మనకి హెల్ప్ కావడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ మనం ఇక్కడ చూసినట్లయితే ఆమె పురుషుల దుస్తులు ధరించి నిర్భయంగా సునాయాసంగా గుర్రాల స్వారీ చేసేవారని పేర్కొన్నారు. నాటి శాసనాల్లో రుద్రమాదేవి రుద్రదేవ మహారాజుగా కీర్తించబడింది. రుద్రదేవ మహారాజుగా కీర్తించబడడం జరిగింది. ఎవరు? రుద్రమదేవి. రజియా సుల్తానా లాగా రుద్రమదేవి కూడా తన తండ్రి పాలనా కాలంలోని ముఖ్యమైన నాయకుల వ్యతిరేకతను ఎదుర్కొన్నప్పటికీ వాటిని విజయవంతంగా అణిచివేసింది. రుద్రమాదేవి ఆమె మనవడైన ప్రతాపరుద్రుడి పాలనలో చెలరేగిన అనేక సామంత తిరుగుబాట్లను నియంత్రించడానికి పలు చర్యలు తీసుకున్నారు. కానీ రుద్రమాదేవి సామంతుల్లో ఒకరైన కాయస్థ అంబదేవుడు తిరుగుబాటు చేయగా నల్గొండ తిరుగుబాటు తిరుగుబాటు చేయగా తిరుగుబాటు చేయగా నల్గొండ జిల్లాలోని ఇక్కడ చూసినట్లయితే నల్గొండ జిల్లాలోని చందుపట్లలో జరిగిన యుద్ధంలో ఆమె ప్రాణాలు కోల్పోవడం జరిగిందనమాట. సో ఇదంతా కూడా మనకి నల్గొండ జిల్లాలో జరిగి గ్రామంలో యుద్ధంలో చనిపోవడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఓరుగల్లు లోపలి మట్టిగోడ భాగం కుడివైపు కందకం మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చిత్రంలో మనం చూసినట్లయితే పైనుండి చూస్తే కనిపించే లోపలి రాతికోట, తూర్పు ప్రవేశ ద్వారం, వం వంకదారి, బయటికి ఆవరణ, కుడివైపు నగరానికి ప్రవేశించే రాజమార్గం అని మనకి ఇక్కడ చూపించడం జరిగింది. సో ఈ విధంగా మనం ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్ వన్ వచ్చేసి నాయంకర విధానం. నాయంకర విధానం చూసినట్లయితే రుద్రమాదేవి ప్రతాపరుద్రుడు నైపుణ్యం గల అనేక యోధులను శక్తివంతులైన శక్తిమంతులైన సామంత కుటుంబాల నుంచే కాకుండా రాజభక్తి గల నాయకులను ప్రోత్సహించడానికి ఉన్నత స్థానం కల్పిస్తూ నాయక బిరుదుతో నియామకం చేసుకునేవారు. వీరి సేవలకు ప్రతిఫలంగా అనేక గ్రామాల్లో శిస్తు వసూలు చేసుకునే హక్కు కల్పించారు. ఈ గ్రామాలనే వారి వారి నాయంకరులుగా వ్యవహరించేవారు. వీటిపైన వచ్చే ఆదాయంతో నాయకుడు నిర్దేశించిన సైన్యాన్ని రాజు సేవ కోసం పోషించేవాడు. ఇటువంటి గ్రామాలపైన నాయకులకు శిస్తు వసూలు చేసుకునే హక్కు శాశ్వతంగా ఉంచకుండా తరచుగా కొత్త ప్రదేశాలకు మార్చేవారు. రాజుకు లేదా రాణికి విశ్వాసం ఉన్నంత కాలం నాయకులు పదవిలో కొనసాగేవారు. సో ఇక్కడ చూసినట్లయితే రాజుకు వ్యతిరేకంగా జరిగే నాయకుల తిరుగుబాట్లను అణచి అణచడంలోనూ వీరు పాల్గొనేవారు. ఈ నియమాల ఆధారంగా రూపొందిన దాన్నే నాయంకర విధానంగా ఇక్కడ పిలవడం జరుగుతుంది. సో రుద్రమదేవి పాలనా కాలంలో రుద్రమదేవి పాలనా కాలంలో ఒక నాయకుడు వేయించిన శాసనంలోని కొంత భాగాన్ని చదవండి. సాధారణ శకం పది పన్నెండు డెబ్బై సంవత్సరం సంక్రాంతి పర్వదిన సందర్భంగా కాకతీయ రుద్రమదేవి రుద్రదేవ కాకతీయ రుద్రదేవ మహారాజు ప్రవేశ ద్వారా సంరక్షకుడైన బొల్లి నాయకుడు. సో ఇక్కడ చూసినట్లయితే కాకతీయుల కాలం నాటి రుద్రమాదేవి కాలంలో ప్రవేశద్వార సంరక్షకుడు ఎవరు అని కూడా మనకి ఇక్కడ ఈ పేరు ఇవ్వడం జరిగింది. బొల్లి నాయకుడు ఎవరు అని కూడా ఇవ్వడం జరుగుతుంది. సో రుద్రదేవ మహారాజు ఎవరు అని ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మీరు ఇంపార్టెంట్ బిట్స్ మీరు నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేసుకోండి. పది కొలతలు గల భూమిని కళ్యాణ కేశవ దేవాలయ సైనికులకు క్రంజ గ్రామంలో తన స్వీయ నాయంకర పరిధిలోని భూమిని తన రాజైన రుద్రదేవ మహారాజుల గౌరవార్థం దానమిచ్చాడు. ఇక్కడ ఎవరు ఎవరంటే మనకి ఇక్కడ ఇచ్చింది బొల్లి నాయకుడు. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో ఇక్కడ మనం చూసినట్లయితే శివుడికి అంకితం చేసిన గొప్ప దేవాలయ అవశేషాలను మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనం వ్యవసాయ అభివృద్ధి దేవాలయాల నిర్మాణం, వ్యవసాయ అభివృద్ధి దేవాలయాల నిర్మాణం. సో కాకతీయులు చెరువులు, బావులు నిర్మించడం ద్వారా పెద్ద మొత్తంలో భూమిని సాగులోకి తెచ్చారు. రాజకుటుంబీకులు సామంతులతో పాటు సమాజంలోని ధనిక వర్గ వర్గం వారైన వ్యాపారస్తులు, వృత్తి పనివారు చెరువులు నిర్మించడం ద్వారా వ్యవసాయ అభివృద్ధికి దోహదపడ్డారు. ఈ విధంగా మిట్టపల్లాలతో కూడిన తెలంగాణ, రాయలసీమలలో వ్యవసాయ భూములు పెద్ద మొత్తంలో విస్తరించడానికి కృషి చేశారు అని ఇక్కడ మనం చూడడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే కాకతీయులు పెద్ద మొత్తంలో విరివిగా దానాలు ఇవ్వడం ద్వారా దేవాలయాలను విస్తృత స్థాయిలో నిర్మించారు. రాజకుటుంబాలలోని ముప్పమాంబ, మైలాంబ వంటి స్త్రీలు దేవాలయం కోసం వారు నిర్మాణానికి అధికంగా దేవాలయాల నిర్మాణానికి వీళ్ళు అది భూములు దానం చేసేవారు అన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే ఇది రామప్ప గుడి. సో ఇక్కడ రామప్ప గుడిని మీరు చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే భూములను వాళ్ళు దానం చేసేవారు. సో ఇతర సంపన్న వర్గాల స్త్రీలు కూడా దేవాలయాల అభివృద్ధికి భూదానాలతో పాటు చెరువులు, గోవులు, నగదు, బంగారు ఆభరణాలు మొదలైనవి దానం ఇచ్చారు. దీనివల్ల వాటి సమాజంలో మహిళలకు ఆస్తులు, ఆర్థిక స్వతంత్రం ఉన్నట్లు మనకి తెలుస్తుంది. కాకతీయులు వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించడం వల్ల వ్యవసాయ ఉత్పత్తులు పెరగడమే కాకుండా పన్నులు రవాణా పెద్ద మొత్తంలో ఆదాయాలు సమకూరిందని ఇక్కడ చెప్పవచ్చు. ఇక్కడ చూసినట్లయితే వ్యాపారం వ్యాపారం చూసినట్లయితే నాటి పాలకులు, రాజులు, సామంత నాయకులు ఎక్కువగా తమ ఆదాయపు వనరులను వర్తకం మీద విధించే పన్నుల ద్వారా సమకూర్చుకునేవారు. సో ప్రత్యేకంగా విదేశీ వాణిజ్యం చేసే వర్తకులు ఓడ రేవుల దగ్గర చెల్లించే సుంకాలు రాజ్య ఆదాయంలో అధిక భాగంగా ఉండేవి. కింద ఇచ్చిన కాకతీయ గణపతి దేవుని కాలం నాటి మోటుపల్లి శాసనం ద్వారా మరింత సమాచారం తెలుసుకుందాం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి గణపతి దేవుడు వేయించినటువంటి ఈ అభయ శాసనం, విదేశీ అభయ శాసనం విదేశీ వాణిజ్యం, ఖండాంతర వాణిజ్యం చేసే వర్తకులకు కల్పించినదని ఇక్కడ ఇవ్వడం జరిగింది.
సో వాణిజ్యం, ఖండాంతర వాణిజ్య వర్తకులకు రక్షణ కల్పిస్తుంది. గతంలోని రాజులు తుఫానుల్లో ఓడలు కొట్టుకుపోయినప్పటికీ బలవంతంగా సుంకాలు వసూలు చేసేవారు. వ్యవ వ్యాపారులు బంగారం, ఏనుగులు, గుర్రాలు, ఆభరణాలు మొదలైనవి స్వాధీనం మొదలైనవి స్వాధీనం చేసుకునేవారు. ఇలాంటి పరిస్థితుల నుండి వర్తకులకు రక్షణ కల్పిస్తూ విదేశీ వ్యాపారాన్ని ప్రోత్సహిస్తూ మేము మా పేరు ప్రతిష్టల కోసం ప్రతిష్టల కోసం పుణ్యం కోసం కరుణతో కేవలం నామమాత్రపు సుంకాలను విధిస్తున్నాం అని పేర్కొన్నారు. ఈ శాసనంలో విదేశీ వ్యాపారం చేసే వివిధ వస్తువులపై వసూలు చేసే సుంకాలను వివరించారు. సో మనం చూసినట్లయితే ఇది వచ్చేసి మనకి కాకతీయ కాలం నాటి బంగారు నాణెం. ఈ బంగారు నాణెం పేరు ఏంటంటే శ్రీ అహిత గజ కేసరి, కాకతీయుల కాలం నాటి బంగారు నాణెం. సో శ్రీ అహిత గజ కేసరి నాణెం పేరు అదనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే కాకతీయుల పాలన ముగింపు. సుమారు సాధారణ శకం పదకొండు వందల తొంభై ప్రాంతంలో ఢిల్లీ కేంద్రంగా కొత్త రాజ్యం స్థాపించబడింది. వీరు ఢిల్లీ సుల్తాన్లుగా పిలువబడ్డారు. వీరు టర్కిస్తాన్ నుంచి వచ్చి రాజ్యస్థాపన చేశారు. వీరు శక్తివంతమైన సైన్యాన్ని ఏర్పరచుకొని ఉత్తర భాగంలో అనేక రాజ్యాలపై ఆధిపత్యం సాధించి దక్కన్ వైపు కూడా తమ దృష్టిని మరల్చ మరల్చారు. సుల్తాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ కాకతీయ రాజ్యంపై దండయాత్ర చేసి ప్రతాపరుద్రుని యుద్ధంలో ఓడించారు. దీంతో సాధారణ శకం పదమూడు ఇరవై మూడు సంవత్సరంలో కాకతీయ వంశ పాలన అనేది ముగిసింది అని ఇక్కడ మనం చెప్పవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే కొంతకాలం తర్వాత కొంతకాలం తర్వాత కర్ణాటకలో రెండు కొత్త రెండు కొత్త ఇక్కడ చూసినట్లయితే రెండు కొత్త రాజ్యాలైన బహమనీ రాజ్యం, విజయనగర రాజ్యం అనేవి అవతరించాయని ఇక్కడ చూడొచ్చు. వాటి గురించి వాటి గురించి తర్వాతి పాఠంలో చదువుకుందాం. కులం అడ్డుగోడలను ఛేదించిన పల్నాటి వీరుల కథ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి చూద్దాం. పల్నాటి వీరుల చరిత్రను సుమారు పద్నాలుగవ శతాబ్దం చివరిలో శ్రీనాథుడు రచించాడు. పల్నాటి వీరుల చరిత్రను ఎవరు రచించారంట? శ్రీనాథుడు. నాటి కాలంలో యోధులు అవగాహనతో కలిసికట్టుగా బాధ్యతలు ఎలా నిర్వహించారో ఇది తెలుపుతుంది. ఇందులో ప్రధాన పాత్రధారుడైన బాలచంద్రునికి నమ్మకస్తులైన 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 విభిన్న నేపథ్యాలు కలిగిన అనుచరులచే ఒక యుద్ధ బృందం ఉండేది. అందులో ఒకతను బ్రాహ్మణుడు, మిగతా వారు కమ్మరి, కంసాలి, చాకలి, కుమ్మరి, మంగలి వంటి వివిధ వృత్తులకు సంబంధించిన వారు. వీరు ఎంతో బాధ్యతగా అన్నదమ్ముల అన్నదమ్ములుగా మెలిగేవారు. యుద్ధానికి వెళ్ళే ముందు యుద్ధానికి వెళ్ళే ముందు బాలచంద్రుడి యుద్ధానికి వెళ్ళే ముందు బాలచంద్రుడి తల్లి ఈ సోదరుల కోసం స్వయంగా ఆహారాన్ని తయారు చేసేది. కానీ వివిధ ప్రాంతాలలో వివిధ పాత్రలలో వడ్డించేది. అంటే మట్టి, ఆకు, కంచు మొదలైన పాత్రలు. ఈ వివక్షత బాలచంద్రునికి నచ్చలేదు. యుద్ధవీరులకు కులంతో పనిలేదని బాలచంద్రుడు అంటాడు. నాటి ఆచార్య ఆచార వ్యవహారాలను తిరస్కరిస్తూ తమ ఉమ్మడి విధికి గుర్తింపుగా సోదరులందరూ ఒకరి పాత్రలో అనేది మరొకరు తిన్నారు అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి పల్నాటి వీరుల చరిత్రకు సంబంధించినది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే కీలక పదాలు చూసినట్లయితే ఒకటి యోధులు, రెండవది మనకి ఇక్కడ చూసినట్లయితే నాయంకర విధానం అని, నాయంకర విధానం, అదేవిధంగా సామంత, అదేవిధంగా చేతి వృత్తుల వారు అని ఇక్కడ మనకి ఒక నాలుగు కీవర్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పాఠంలో కాకతీయుల గురించి, కాకతీయుల వంశ ముగింపు గురించి, ఎవరెవరు ఏ కాలంలో పాలన చేశారు, ఎవరు పాలిస్తున్నప్పుడు కేంద్రంలో అంటే ఢిల్లీలో పాలకురాలు ఎవరు అని ఈ విధంగా మనకి చాలా ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఇందులో ఉండడం అయితే జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా మీరు రాసుకొని ఒకసారి రివిజన్ చేసినట్లయితే మీకు మంచిగా అర్థమవుతుందన్నమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్ the best. Thank you. జై హింద్.